హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సమీరా టెన్షన్ పడుతూ, ఇదేంటి దర్శన్, అసలు ఆ శరణ్య గురించి టెన్షన్ పడడం ఏంటి? అసలు ఒకటనుకుంటే ఒకటైంది, కొంప తీసి నా మీద ప్రేమ తగ్గి తన భార్య మీద ప్రేమ పుట్టుకొచ్చిందా? అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే దర్శన్ నాకే సొంతం కావాలి అనుకుంటూ సమీరా టెన్షన్ పడుతూ ఇక దర్శన్కి ఫోన్ చేసి, దర్శన్ నీకు విషయం చెప్పాలి, ఎందుకో ఏమో తెలీదు కానీ స్టమక్ పెయిన్ బాగా లేస్తుంది, ఎవరు తీసుకెళ్ళడానికి నాకు తోడుగా లేరు, నువ్వైనా రావా దర్శన్ అంటే అది సమీరా. ఏమైంది దర్శన్, ఏం మాట్లాడట్లేవు? తనకంటే నా మీదనే కదా నీకు ప్రేమ ఎక్కువ. సారీ సమీరా, ఏమనుకోకు, ఈసారి నువ్వే హాస్పిటల్కి వెళ్ళు, నేను శరణ్యని ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటూ ఇక దర్శన్ ఫోన్ కట్ చేయగానే ఇక సమీరా కోపంతో, అంటే దర్శన్కి తన భార్య మీద ప్రేమ ఎక్కువైపోయిందన్నమాట, ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఇక దర్శన్ కూడా తన భార్య ప్రేమలో పడిపోతున్నాడు. ఆ దర్శన్ని ఎన్ని రోజులు ప్రేమగా పలకరించింది తన కోసమా, తన ఆస్తి కోసమే కదా అనుకుంటూ సమీరా టెన్షన్ పడుతుండగా ఇటు ఏమో దర్శన్ శరణ్యని పట్టుకొని తన మనసులో ఇలా అనుకుంటాడు, పాపం శరణ్యను చాలా బాధ పెట్టాను, అనరాని మాటలు అన్నాను, కానీ నా గురించి ఒక్క మాట కూడా అనలేదు, తనని నీ చెప్తానని కూడా పదే పదే అన్నాను, నేను కూడా తప్పు చేశానని చెప్పినా కానీ కానీ శరణ్య నేను రాముణ్ణి అనుకుంటుంది. ఇన్ని రోజులు నేను శరణ్యను బాధ పెట్టినందుకు ఇప్పటి నుంచైనా సరే శరణ్యను మంచిగా చూసుకుంటాను, ఇక సమీరాతో తెగతెంపులు చేసుకుంటాను, అప్పుడే కదా నా శరణ్యని నేను బాగా చూసుకుంటాను అని దర్శన్ మనసులో అనుకుంటుండగా ఇంతలో ఆనంద భైరవి వచ్చి, నాన్న దర్శన్, ఇక శరణ్యను జూబ్లీ హిల్స్ రూమ్కి తీసుకెళ్ళండి. లేదమ్మా, నా తప్పు తెలుసుకున్నాను, ఇక మన ఇంటికి వెళ్దామమ్మా. ఇది విని ఆనంద సంతోషపడుతూ, నా కొడుకు మారాడు, నాకు చాలా సంతోషంగా ఉంది. సరే నాన్న, నీ ఇష్టమే నా ఇష్టం. ఇంతలో ఇక రోహిత్కి తెలియగానే తొందరగా హాస్పిటల్కి రాగానే, శరణ్య ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది, బాగుంది కదా? ఇప్పుడు బాగానే ఉంది బావగారు. సరే శరణ్య, నీ ఆరోగ్యం జాగ్రత్త, సరేనా అని అంటుండగా ఇంతలో దర్శన్ రాగానే ఇక రోహిత్ మౌనంగా వెళ్తుంటే ఇక దర్శన్ అమాయకత్వంతో, అన్నయ్య సారీ అన్నయ్య, నన్ను క్షమించు, నిన్ను మూర్ఖుల్లా ప్రవర్తించాను, నన్ను క్షమించన్నయ్య, నీ కాళ్ళు పట్టుకుంటానన్నయ్య అని అంటుంటే ఇక రోహిత్ వెంటనే, దర్శన్ నీ గురించి నాకు తెలుసురా, నువ్వేదో తెలుసో తెలియక అలా మాట్లాడావు, అయినా ఈ అన్నయ్య పట్టించుకుంటాడని నువ్వెలా అనుకున్నావురా అని అనుకుంటూ ఇక దర్శన్ రోహిత్ని హగ్ చేసుకోగానే, అన్నయ్య ఇంకో విషయం చెప్పాలి, ఉమ్మడి కుటుంబాన్ని వేరు చేయాలని ఇలా నీచపు బుద్ధితో ఆలోచించాను కాబట్టి అందరం కలిసిమెలిసి ఉందామన్నయ్య.
ఇది విని రోహిత్ చాలా సంతోషపడిపోతాడు. ఇక శరణ్ను ఇంటికి తీసుకురాగానే ఇదంతా అనన్య చూసి కోపంతో, ఓహో మళ్ళీ ఇది ఈ కుటుంబానికి వచ్చిందా? నేను ఎన్ని ప్లాన్లు చేసినా సరే అన్ని ఫ్లాప్ల మీద ఫ్లాప్లు అయిపోతున్నాయి. అంతా ఈ ఆనందం వల్ల. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి అనుకుంటూ అనన్య ఆలోచిస్తూ ఇక వెంటనే ప్రకాష్కి ఫోన్ చేసి, హలో ప్రకాష్, నేను చెప్పేది జాగ్రత్తగా విను, అర్థమైందా? ఏంటి మేడం చెప్పండి, చేస్తాను. మాకు ఇక్కడ కాకుండా జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ ఉంది, అర్థమైందా? వెంటనే లహరికి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఆ ఫ్లాట్ని నా పేరు మీద రాయమని చెప్పు. అప్పుడు లహరి ఏం చేస్తుంది? భయంతో నీ పేరు మీద రాస్తుంది, అర్థమైందా? ఏంటి మేడం మీరు చెప్పేది నిజమేనా? ఇప్పుడే లహరికి ఫోన్ చేస్తాను అని ప్రకాష్ ఫోన్ పెట్టేగానే ఇక అనన్య నవ్వుతూ, పాపం ఇప్పుడేమో లహరి చిక్కుల్లో పడిపోయింది. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండనిస్తానని ఎలా అనుకున్నారు అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే ప్రకాష్ లహరికి ఫోన్ చేసి, హలో మీరెవరు? మీకు పంపించిన ఫొటోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఆ ఫొటోస్ని పర్మనెంట్గా ఎరేజర్ చేయాలనుకున్నాను. రే ఏంట్రా నువ్వు అసలు ఎక్కడున్నావురా? అసలు నువ్వెవర్రా? నీకేం కావాలరా? జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ ఉంది కదా, అది నా పేరు మీద రాయాలి. ఆ పేపర్స్ తీసుకొని నేను చెప్పిన ప్లేస్కి రావాలి, అర్థమైందా? నేను చెప్పిన పని నువ్వు చేయకపోతే ఈ ఫొటోస్ని మీ అమ్మగారికి పంపిస్తాను, మైండ్ it. ఇక లహరి టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఏం చేయాలి? వాడికేమో ఫ్లాట్ వాడి పేరు మీద రాయమని చెప్తున్నారు. ఒకవేళ కనుక మా అమ్మకు తెలిసిందంటే ఇక నన్ను చంపేస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని లహరి టెన్షన్ పడుతుంటే ఇంతలో ఆనంద వచ్చి, ఏమైంది లహరి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంటే అది ఏం లేదమ్మా, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, అందుకే టెన్షన్ పడుతున్నాను. అయ్యో దానికి టెన్షన్ పడాలనా లహరి? సరే అమ్మా, జాగ్రత్తగా చదువుకో. ఇటు ఏమో ప్రకాష్ ఇక వెయిట్ చేస్తుండగా లహరి రాకపోవడంతో ఇక ప్రకాష్ కోపంతో లహరి సెల్కి ఫోన్ చేయగానే ఇంతలో ఆనందభైరవి ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏ డాక్యుమెంట్ పేపర్స్ తీసుకొనిరా, నా దగ్గర డ్రామాలు చేయాలని చూడకు, అర్థమైందా? నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, అవి మీ అమ్మకు పంపిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. ఏంటి లహరి ఏం మాట్లాడట్లేవో? అంటే వస్తున్నావు కదా, సరే త్వరగా రా. ఇది విని ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే లహరి నా దగ్గర ఏదో ఒక విషయాన్ని దాస్తుందని అర్థమైంది. ఎన్ని రోజులు టెన్షన్ పడుతుంటే నా దగ్గర బాగానే కహానాలు చెప్పింది అనుకుంటూ ఆనందభైరవి కోపంతో లహరిని గట్టిగా పిలిచేసరికి ఇక లహరి భయంతో, ఏంటమ్మా ఎందుకు పిలిచా? నిజం చెప్పు లహరి, అసలు నా దగ్గర నువ్వు ఏం దాస్తున్నావు? నేనేం దాస్తానమ్మా? మరి నీ ఫోన్లో ప్రకాష్ అనే అబ్బాయి ఫోన్ చేశాడు.
ఏదో డాక్యుమెంట్ పేపర్స్ తీసుకొని రా అని చెప్తున్నాడు. ఏం జరుగుతుందో నిజం చెప్పు లహరి. ఇక లహరి ఏడుస్తూ, అమ్మా నీ దగ్గర ఒక విషయం దాచాను. నేను ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించానమ్మా. నేను ప్రకాష్తో తిరిగిన ఫొటోస్ ఎవడో దగ్గర ఉన్నాయమ్మా. బ్లాక్మెయిల్ చేసి జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ ఉంది కదమ్మా, తన పేరు మీద రాయమని చెప్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, చాలా టెన్షన్గా ఉంది. నువ్వే నన్ను కాపాడాలమ్మా. ప్రతిరోజు నీకు చెప్దామని అనుకున్నాను, కానీ వదినకు అలా జరగడంతో ఇక నేను ఏం చెప్పలేకపోయానమ్మా. ఇక ఆనంద భైరవి కోపంతో లహరి చెంప పగలగొట్టి, లహరి గుర్తుపెట్టుకో, నీకు తోడుగా ఉంది ఈ అమ్మ. ఈ అమ్మ మాత్రమే నీకు సహాయం చేస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది. అలాంటిది అమ్మకు చెప్పకుండా ఎలా ఉన్నావు? ఎవరైనా సరే నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. నువ్వు ఏ విషయమైనా సరే ధైర్యంగా అమ్మతో చెప్పుకోవాలి, అప్పుడే కదా అమ్మ నీకు ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది అని అనగానే ఇక లహరి ఏడుస్తూ తన అమ్మ కాళ్ళను పట్టుకొని, నన్ను క్షమించమ్మా, ఇంకోసారి ఇలాంటి తప్పు ఎప్పుడు చేయనమ్మా. సరే లహరి, ఏడవకు, నీకు నేనున్నాను, నీకు తోడుగా ఉంటానమ్మా. వాడికి ఫోన్ చేయి, జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ రాసిస్తాను చెప్పు, వాడు చెప్పినట్టుగా చేయి. ఆ తర్వాత నేనెంట్రిస్తాను, వాడి సంగతి నేను చూసుకుంటాను, సరేనా? సరేనమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. లహరి, ఇంకో విషయం చెప్తున్నాను, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు, ఇది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, సరేనా? సరే అమ్మా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.